అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 356. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1062. కడుపుకేల మీరు కలవరపడెదరు కడుపు చల్లపడగ గలదు భుక్తి కడకు రాతిలోని కప్పకు లేదొకో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కాబట్టి పొట్టకూటికి బాధపడనవసరం లేదు. కడుపు చల్లబడాలంటే ఇంత తిండి దొరుకుతుంది. రాతిలోని కప్పకు కడుపుంది కదా. వేమన పద్యాలు 1063. కడుపు కొరకే నరులు కలవరపడుదురు కడుపు కొరకే యూళ్ళు గహనములును కడుపున కెటులైన గలుగును భుక్తిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అందుచేత ప్రతి మానవుడు ఏమి చేసినా, ఎంత చేసినా, ఎన్ని బాధలు పడినా ఈ పొట్ట కొరకేయని గమనించాలి. వేమన పద్యాలు 1064. కడుపు చిచ్చు చేత గామానలము చేత క్రోధవహ్ని చేత గుటిల పడక యుక్త మనసు తోడ నుండినప్పుడే ముక్తి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆకలి బాధతో, కామవికారంతో, క్రోధంతో, రోషముతో ఆపసోపాలు పడి వక్రబుద్ధితో ప్రవర్తించక మంచి మనస్సుతో ఉన్నవాడే ముక్తిని పొందగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.